మా పక్కన ఉందినా?
ఈరోజు తాజాగా ఇప్పుడే మధ్యాహ్నం పడిన వర్షాల దెబ్బకి ఈ ఆఫీసు, ఈ మున్సిపల్ కాంప్లెక్స్ మెయిన్ గేట్ పక్కన మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్ పక్కన మొత్తం కింద షాపులు పైన షాపులు కట్టించినారు. పైన అప్స్టేర్లో ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లోన దాదాపుగా పదహైదు పదహారు షాపులు ఉన్నాయి. అవి అన్నీ వర్షానికి రోజు నాలుగైదు పెచ్చులు ఊడిపోతూనే ఉన్నాయి. మున్సిపాలిటీ అధికారులు ఏది పట్టించుకోవడం లేదు. వాళ్ళైతే కరెంటు బిల్లులు అయితేనేమి, పన్నులు అయితేనేమి టైం టు టైం వసూలు చేసుకుంటున్నారే కానీ మున్సిపాలిటీ రూమ్లోకి వెళ్ళి ఆఫీసు రూమ్లోకి వెళ్ళి తిరిగి చూసే నాతుడే కరువు అయిపోయినారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతము జస్ట్ ఒక పది నిమిషాల క్రితమే మన బీసీ ఫెడరేషన్ ఆఫీసు, అంటే మా మా బీసీ సంఘం ఆఫీసు, బీసీ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్, నా పేరు దస్తగిరి నాయుడు, మా ఆఫీసు ముందరే యాక్చువల్గా అంటే వర్షం పడినందుకు కొద్దిగా లేట్ అయితే తెరిచినాను, లేదంటే యాక్చువల్గా మేమే నిలబడాలి అక్కడ. ఇప్పుడే ఆఫీస్ తెరుచుకోవాలని పైకి ఎక్కుతున్నాను, అప్పుడే ఆన్ the spot మొత్తం పెచ్చులలో ఊడి అక్కడ పడడం జరిగింది. అక్కడ పడడంతో పాటు కింద ఉన్న టీ హోటల్ అయితేనే, పక్కన కూల్ డ్రింక్ షాప్ అయితేనేమి ఇదల్లా పడినాయి. అక్కడ పైన ఏదైతే శబ్దం వచ్చిందో వెంటనే పక్కన జనాలు పరిగెత్తిపోయినారు కాబట్టి సరిపోయింది. లేకుంటే దాదాపుగా ఒక వంద ప్రాణాలు గాలిలో కలిసిపోయేటివి. ఈరోజు మేము అదేం చెప్తారో మేము మాకు మరో పుర పునర్జన్మ అనుకుంటున్నాము ఇక్కడున్న ప్రజలందరూ. ముఖ్యంగా ముఖ్యంగా నేను జస్ట్ ఒక ఐదు నిమిషాలు లేట్ అయింటే ఆడేపోయి నిలబడేవాడిని, ఐదు నిమిషాలు ముందు పోయేవాడిని. ఎవరో మాట్లాడిస్తే కింద మెట్ల కాడ నిలబడి పైకి పోయలేకపోయినాను కాబట్టి మా అదృష్టం బాగుంది. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే ఈ కరెంటు తీగలు చెట్లు ఉన్నాయి. కరెంటు తీగలు ఎప్పటి నుంచో ఇది చెట్లు ఉన్నాయి, చెట్ల మీద కరెంటు తీగలు పాలినాయి. అక్కడ చెట్లు కట్ చేయండి అంటే కూడా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము. ఈ వర్షం పడినప్పుడు కూడా పెచ్చులు పడినాయి, దీనికి ఏదన్నా రిమూవ్ చేయండి, ఏదన్నా ప్లాస్టర్ చేయండి అని చెప్తున్నాము. అది దృష్టి ప్రతి కమి ఇప్పుడు దాదాపు ఇద్దరు ముగ్గురు కమిషనర్లు కూడా మారినారు, ఎవరు చెవులేకి వేసుకోవడం లేదు. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పటికైనా జరగరాని ఘోరం జరగక ముందు జరగలేదు, సంతోషమే. ఇప్పటికైనా దీని మీద శ్రద్ధ పెట్టి దీనికి ఏదన్నా ఒకటి పరిష్కారం ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని మన కమిషనర్కి అయితేనేమి, మన ఇక్కడ లోకల్గా స్థానిక మన ఎమ్మెల్యే పార్థసారథి అంటే పార్థుడికి అయితేమి మా విన్నవించుకుంటున్నాము. మా బీసీ సంఘం తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకు పోయి పోయి మా ఆఫీస్ ముందర మా ముందరే పడడం ఉంది. మేము ఎన్నిసార్లు చెప్తే కూడా మా మాట వినలేదు. అరే నీ నీకైతే నీ ముందర పడితేనే నువ్వు దీనికి స్పందిస్తావు అన్నట్లు మాకే భగవంతుడు ఒక కరుణ కలిగించినట్టున్నాడు. కాబట్టి మీరు వెంటనే తక్షణమే దీన్ని రిపేర్ చేయాల్సిన పరిస్థితులు ఉంది కాబట్టి వెంటనే చేయాలని కోరుకుంటున్నాము. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.
అట్లాగే యాక్చువల్ వచ్చేసి.
మున్సిపాలిటీకి సంబంధించి కాబట్టి అధికారుల పేరే చెప్పాలా.
ఇదే దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎన్నోసార్లు చెప్తే కూడా చెవి ఎడమ ఎడ చెవి పడ చెవి పెట్టినట్టు కనపడింది. కాబట్టి ఈరోజు దేవుని దయ వల్ల మాకు నష్టపరి నష్టం ఏం జరగలేదు, సరిపోయింది. ఆల్రెడీ ఇక్కడ చాలా వరకు హోటళ్ళు కూడా డ్యామేజ్ అయిపోయినాయి.
ఏం దెబ్బ తగలేదు, మరి పరిగెత్తుకోబారే.
కింద దాదాపు వంద మంది పైన అవతల కూల్ డ్రింక్స్ అయితేనేమి, టీ స్టాల్ అయితేనేమి నిలబడినారు. దప్ప దప్ప ఇంత ఇంతలా రాళ్ళు పడినాయి. అయినా ఆ శబ్దము ఒకటి మా అదృష్టం ఏమంటే పక్కన ఫోటో ఫ్రేమ్ బోర్డు ఉన్నందువల్ల ఫస్ట్ బోర్డు మీద ఒక లావు రాయి పడే లోపల శబ్దం వచ్చే లోపల అందరూ పారిపోయినారు. దెబ్బ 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 వైర్లు కూడా తెగిపోయినాయి. వెంటనే కరెంటు వాళ్ళు కూడా వచ్చి దీన్ని వైర్లు కూడా సరిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే దీనికి సంబంధించిన అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెట్టినారు కాబట్టి అధికారుల మీద తీవ్రమైన చర్య తీసుకొని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి వాళ్ళపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
షాపులో రెంట్కుంటున్నాము. ఈ లైన్గా వస్తే షాపులు పడిపోతున్నాయి. ఈరోజు నా షాప్ పడింది, మూడు నెలల కింద పక్కన షాప్ పడింది, అది ముందు షాపు అవతల ముందు షాపులు ఉంది. నాలుగు షాపులు లైన్గా కంటిన్యూ పడుతున్నాయి. అలాగే దీనికి ఏమైనా జరగని జరిగితే దాని బాధ్యతలు ఎవరైనా అర్థం కావట్లేదు.
బారిష అయితే పానీ వర్షం వస్తే నీళ్ళు పడతాయి.
వర్షం వస్తే నీళ్ళు పడుతున్నాయి. ఇంతకుముందు లోపల జరిగితే లోపల చేపించాము అంతా ఫ్లోరింగ్. ఇప్పుడు బయటది పడింది.
బిల్డింగ్
ఇప్పుడు కరెక్ట్ టైంకి కస్టమర్లు ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఎవరైనా ఉంటే వాళ్ళ నచ్చి మీద పడితే ఇబ్బందులు పడేదేమో.
దానికి బాధ్యత ఎవరు?
దీని బాధ్యత ఎవరైనా తెలియ అర్థం కావట్లేదు.
బిల్డింగ్లో నాణ్యత లేదు.
బిల్డింగ్లో నాణ్యత కూడా లేదు. ఇప్పటికి నాలుగైదు షాపులు కంటిన్యూ పడుకుంటూ పోయినాయి. మన మన షాప్ పడింది, అవతల షాప్ పడింది, అక్కడ సెలూన్ షాప్ పడింది, నాలుగైదు షాపులు పడినాయి. దయచేసి దీన్ని గమనించండి కొద్దిగా.
మీ పేరు? యాక్షన్ తీసుకో.
నా పేరు జీని జాంబాషా.